హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు అమ్మాయి స్వప్న. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన టాపిక్ అయితే మా చిన్నమామయ్య గారు ఈనాడులో ఏజెంట్ కింద చేస్తున్నారండి. ఈనాడు ఏజెంట్లు అందరికీ గిఫ్ట్స్ పంపించారు. ఆ గిఫ్ట్స్ ఏంటో మీకు చూపించబోతున్నాను నేను. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి అయితే ఇత్తడిది ప్రమిది పంపించారండి. ఇటేపునేమో గంట, అటేమో దీపారాధన చేసుకోవడానికి ప్రమిది. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఏంటో చూద్దాం. ఒక లెటర్ పంపించారండి. చూస్తున్నారు కదా లెటరు. ఆ తర్వాత వచ్చేసి ఒక బుక్ పంపించారండి. ప్యాకింగ్ వచ్చేసి ఏంటో తెలియలేదు, ఏంటా చూద్దామని ఓపెన్ చేశాను. స్వీట్ బాక్స్ అండి. చాలా రకాల స్వీట్లు పంపించారండి. నాకైతే గిఫ్ట్స్ అన్నీ చూస్తే చాలా బాగా నచ్చినాయి. అన్నిటిలోకి ఆ దీపారాధన చేసుకునే ఇత్తడి ప్రమిద చాలా బాగుందండి. నాకు ఇత్తడి కుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.